ఏ పార్టీకి సంబంధించిన విగ్రహాలకి ఆ పార్టీ జెండాలు కట్టుకుంటే ఏ ఇబ్బంది ఉండదు. కానీ వైసీపీ పార్టీ విగ్రహాలకి, వైసీపీ పార్టీ జెండా దిమ్మలకి ఏరే పార్టీ వాళ్ళ ఫ్లెక్సీలు, ఏరే పార్టీ వాళ్ళ జెండాలు, తోరణాలు కడితే అదే వివాదంగా మారి గొడవలకు దారితీసే సంఘటనలు జరుగుతాయి. అయితే గతంలో కానీ కడపలో మహానాడు సభ జరుగుతున్న సందర్భంగా కానీ వైఎస్ఆర్ విగ్రహానికి కానీ తోరణాలు కట్టిన సందర్భాలు కానీ మనం చూసినాం. అయితే ఇప్పుడు వేమూరులో వైఎస్ఆర్ విగ్రహం, వైఎస్ఆర్ దిమ్మ, జెండా దిమ్మ ఉంటే అక్కడ ఏదైతే టీడీపీ ఫ్లెక్సీ కట్టడం అయితే జరిగింది. వంగలపూడి అనిత గారి పర్యటన ఏదో ఉందంట, దానికి సందర్భంగా ఏదైతే ఫ్లెక్సీలు, భారీ ఫ్లెక్సీలు ఏర్పాటు చేయడం అయితే జరిగింది. అది ఏర్పాటు చేయడం అయితే ఎక్కడో మిగతా చోట్ల కట్టుకుంటే ఇబ్బంది లేదు, కానీ వైఎస్ఆర్ విగ్రహానికి అడ్డంగా వైఎస్ఆర్ దిమ్మకి ఫ్లెక్సీలు కట్టడం అనేది ఎవరు ఊరుకుండే విషయం కాదు కదా. అయితే అక్కడ వేమూరుకు సంబంధించిన వైసీపీ నాయకుడు వరికూటి అశోక్ బాబు గారు, వరికూటి అశోక్ బాబు గారిని వచ్చి తక్షణమే ఆ ఫ్లెక్సీ తొలగిస్తారా, తొలగించకపోతే ఈ కట్టిన ఫ్లెక్సీ కట్టిన వ్యక్తి ఇంటి దగ్గరికి మేము వెళ్ళమంటారా? ఇది ల్యాండ్ ఆర్డర్కి సంబంధించిన విషయం. ల్యాండ్ ఆర్డర్కి సంబంధించిన ఇతను ఈ ఫ్లెక్సీ తీసేపిస్తారా, లేకపోతే మేమే తీసేస్తామా? మేము తీసేస్తాం, మా మీద కేసు పెట్టండి అనే విధంగా ఫ్లెక్సీ తొలగించేదాకా ఊరుకోలే. మొత్తానికైతే ఫ్లెక్సీ తొలగించారు. వరికూటి అశోక్ బాబు గత ఏదైతే ఎలక్షన్స్లో ఓడిపోయిన కానించి చూస్తున్నాం, వరికూటి అశోక్ బాబు చాలా గట్టిగా అంటే చాలా గట్టిగా నిలబడుతున్నారు. గతంలో కానీ వైఎస్ఆర్ విగ్రహం తగలబెట్టినప్పుడు కానీ ఆ విగ్రహం తెచ్చి అక్కడ కొత్త విగ్రహం తెచ్చి పెట్టేదాకా అక్కడే కూర్చొని నిరసన వ్యక్తం చేసి కొత్త విగ్రహం పెట్టేదాకా ఒప్పుకోలే. ఇక్కడే వేమూరులో కానీ ఏదైతే వైఎస్ఆర్ దిమ్మకి ఏదైతే టీడీపీ ఫ్లెక్సీ కట్టారో ఆ ఫ్లెక్సీ కట్టిన వ్యక్తి ఇంటి దగ్గరికి మేము వెళ్ళమంటారా, లేకపోతే వచ్చిన మేమే ఫ్లెక్సీ తీసేయమంటామని పోలీసులకు ఫోన్ చేసి వివరంగా మాట్లాడి ఇలా కట్టడం తప్పు, ఇలా కట్టి గ్రామాలలో గొడవలు క్రియేట్ చేస్తారా, లాండ్ ఆర్డర్ సమస్య తీసుకొస్తారా, మేము తీసేయమంటారా, మీరే తీస్తారా, మేము తీసేస్తాం, మా మీద కేసు ఫైల్ చేయండి అనే విధంగా క్లియర్ కట్గా మాట్లాడి మొత్తానికైతే ఫ్లెక్సీ తొలగించడం అయితే జరిగింది. మొత్తానికి ఏదైతే వైసీపీ పార్టీ ఓడిపోయిన కానించి అశోక్ బాబు గారు చాలా గట్టిగా అంటే చాలా గట్టిగా నిలబడి ఇలాంటి సమస్యలన్నీ పరిష్కరిస్తున్నారు. అయితే అక్కడ జరిగిన సంఘటన ఒకసారి వరికూటి అశోక్ బాబు గారి మాటల్లో నిందాం, ఒకసారి వినండి.
ఎక్కడ నుండి వస్తారు ఎస్ఐ? ఎక్కడ నుండి వస్తాడు? అంటే ఆయన నుండి వచ్చిన దాకా ఉండాలి ఇక్కడ. తీసేస్తున్నా, ఏం చేసుకుంటారు చేసుకోండి. తీసేయ్. ఏమన్నా అర్థం ఉందా? ఏమన్నా అర్థం ఉందా ఇది? ఎవరైనా అమృతంలో నుండి వచ్చేది ఆయన. తీసేయండి అది. నిన్న చెప్పాను సీఐ గారికి. ఆగనా మీరు? మీరు చేస్తారా, మమ్మల్ని తీయమంటారా? చేయండి, మీరు చేయండి. వాడు పిలవండి, వాడిని పిలవండి.
తీసి పక్కన పెట్టమన్నారు సీన్ గారు, నేను చెబుతాను.
ఎవరు చెప్తున్నారు అది?
సీన్ గారు.
కాదు, వాడి ఇంటికి పోమంటే పోతాం వాళ్ళ ఇంటికి.
సీన్ గారు తీసి పక్కన సీన్ గారు చెబుతాను.
ఎవరు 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 ఎవరది?
నీటి సంఘాలు సీన్ గారు చెబుతాను.
ఎవరైనా
చెప్తానన్నారు.
నేనా? మీరు చేయండి.
ఏమండి సీన్ గారు?
చేయండి, మీరు చేయండి.
హలో.
ఆయన అమృతంలో నుండి ఆయన వస్తాడంట, వీళ్ళు ఇక్కడ దిమ్మ కడతారు వీళ్ళు. లేకపోతే వాడి ఇంటికి పోమంటే పోతాం మేము అక్కడికి. కట్టినాడు ఇంటికి పోమంటే పోతాం. మీరు మా వాళ్ళు చేస్తారా లేకపోతే వాడి దగ్గర పోమంటారా? ఏం కావాలో చెప్పానండి. ఎవరైనా మాట్లాడేది? ఎంతసేపు మాట్లాడతారండి మీరు?
ఈ కానిస్టేబుల్ చెప్పండి, ఆయన ఎవరు అంటున్నాడండి సీన్ గారు.
మీకు లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం కావాలా మీకు? ఎక్కండి మరి, ఎక్కండి. మీకు లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం కావాలంటే తీసుకోండి. కరెక్ట్ గా మా దిమ్మె కేసు కట్టారు, మేము తీసేసేస్తే ఎట్లా ఉంటుందని అందుకోసమే ఆగాం. మీ దృష్టికి తీసుకొని వద్దామనే ఆగింది ఇది. నేను ఇప్పుడు హోమ్ మినిస్టర్ మీద కేసు పెట్టాలా? ఫ్లెక్సీ ఇక్కడ పెట్టినట్టుగా మేము హోమ్ మినిస్టర్ మీద కేసు పెట్టాలి. అతను లేడనుకుంటాను కదా సార్, ఎస్ఐ గారు లేరనుకుంటా. ఇక్కడ ఎస్ఐ అని ఉన్నాడు ఫ్లెక్సీ కట్టిన అతను. లేదు, కంప్లైంట్ ఏమంటే కంప్లైంట్ ఇచ్చేసేస్తాం సార్, వాళ్ళ మీద యాక్షన్ తీసుకోండి. దిమ్మె కట్టినందుకు ఇది గొడవలకి ప్రోత్సహిస్తున్నట్లుంది. పల్లె పల్లెలో కొట్టుకునే పరిస్థితులు, గ్రామాల్లో కొట్టుకునే పరిస్థితులు వస్తున్నాయి. నేనేమో ఇక్కడే ఉన్నాను సార్. ఇప్పుడు అది తీస్తే నేను దండేయాలి. నేను తీసేసేనా? మీరు నా మీద కంప్లైంట్ కేసు పెట్టేసేయండి సార్, నేను తీసేస్తాను. మా దిమ్మెకి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దిమ్మెకి నువ్వు తెలుగుదేశం వాళ్ళ ఫ్లెక్సీ నేను తీసేస్తున్నాను, నా మీద నేనే ఎవిడెన్స్. వాళ్ళు పంపించండి, మీ కానిస్టేబుల్స్ నైనా పంపించండి, వాళ్ళైనా వచ్చి తీసేస్తారు. ఓకే ఓకే, అవునవును అవును సార్. అట్లా దీన్ని కట్ట కట్టిస్తారా? Okay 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 sir, okay sir.
మొత్తానికైతే వరికూటి అశోక్ బాబు గారు గతంలో కానీ చూసాం, ఇప్పుడు చూసాం. గతంలో కానీ వైఎస్ఆర్ విగ్రహం కూల్ చేసినప్పుడు కానీ కొత్త విగ్రహం తెచ్చి అక్కడ నిలబెట్టేదాకా అక్కడి నుంచి కదలకుండా దీక్ష తీసుకున్నారు. ఈరోజు కానీ ఏదైతే వైఎస్ఆర్ సంబంధించిన జెండా దిమ్మికి కట్టిన ఫ్లెక్సీని కానీ తీసేసేదాకా వదల్లా. మొత్తానికైతే ఓడిపోయిన తర్వాత చాలా గట్టిగా అంటే చాలా గట్టిగా నిలబడుతున్నారు వరికూటి అశోక్ బాబు గారు.